నమస్తే అండి, నేను మీ ఏడుగుణలు. ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్ స్వాగతం సుస్వాగతం. అదేవిధంగా MANA OORU MANA MUCHATLLU కూడా స్వాగతం సుస్వాగతం. వీడియో మాత్రం పూర్తిగా చూడండి. మీ అమూల్యమైన సలహాలు కింద వాక్యాలు పెట్టే ఉంటారు, అందులో పెట్టండి. ఏడుగుండలు ఏది మాట్లాడినా నిజాలే మాట్లాడతాడు, నిర్భయంగా మాట్లాడతాడు. మీ ధైర్యం మీ సూచనలతోటి మరింత ముందుకు వెళ్తాడు. మీరే నాకు జీవాధారం నా వీడియోలకు. కావున తప్పకుండా వీడియోలు చూడండి. పక్కన ఉన్న గంట గుర్తు నొక్కండి. మా వీడియోలు నిరంతరం మీకు వస్తూనే ఉంటాయి. జై శ్రీరామ్. మన అంశంలోకి వెళ్ళిపోదాం. ఈరోజు మన అంశం వచ్చేసి శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం నుపాస్మయే. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ.